హాయ్ అండి, తమ్నైల్స్లో చూసేశారు కదా, సరస్వతి ఆకుతో పచ్చడి పిల్లలకు పెడితే చాలా మంచిది. బ్రెయిన్ అనేది షార్ప్ అవుతుంది, పెద్దవాళ్ళకి అనేది మతిమరుపు పోతుంది. ఇంకా దీని గురించి ఏమేమి బెనిఫిట్స్ అనేది వీడియో ముందు చూస్తూ ఉండండి. ఇప్పుడు పచ్చడికి కావాల్సినవి చూసేయండి. జీలకర్ర, ఆవాలు, మెంతులు, అలాగే ఎండుమిరపకాయ, తెల్లగడ్డ, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, కొబ్బరి, కొంచెంగా చింతపండు, అలాగే లాస్ట్లో తిరగమాతకి కొంచెంగా ఆవాలు, మినపప్పు అవి, అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఇవన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆకు అనేది ఒలుచుకోవాలి. ఈ ఆకు అయితే ఒక కట్ట వచ్చి 10 రూపాయల లెక్కనైతే కొనుక్కున్నాను. ఈ ఆకు చిక్కడమే చాలా తక్కువ. మామూలుగా మన ఇంట్లో కూడా ఒక తీగలాగా పెంచుకున్నామంటే, ఒక పాట్లో వేసుకున్నామంటే బాగా గుబురుగా వస్తుంది. చాలా మంచిదండి సరస్వతి ఆకు. పిల్లలకి బ్రెయిన్ అనేది షార్ప్ అవుతుంది, అలాగే పెద్దవాళ్ళకి మతిమరుపు ఉన్నా కూడా పోతుంది. మామూలుగా ఇది ఆంధ్ర సైడు అంతగా ఎక్కువగా తెలిసినట్లేదు. ఈ పెరుగు అనేది చూపిస్తున్నాను కదా, ఈ పచ్చడితో కలిపి తింటారు. అది ఎలా తింటారు అనేది లాస్ట్లో అయితే చెప్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇప్పుడైతే ఈ ఆకు అంతా ఒలుచుకున్నాక కడుక్కోవాలి. ఫుల్గా బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా కాడలంతా వేయకూడదు. ఇప్పుడైతే మనం పచ్చడికి వేయించుకోవాలి. ఒక బాండలు అయితే పెట్టేసి ఒక కొంచెంగా 2 స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేయాలి. ఎక్కువగా ఆయిల్ అయితే వేసుకోకూడదు ఈ పచ్చడికి. ఇప్పుడైతే ఇవన్నీ వేయించుకోవాలన్నమాట. పచ్చడికి ఏమేమి కావాలో తీసి పెట్టుకున్నాం కదా, అవంతా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు చించి వేసుకోండి. ఇప్పుడు పచ్చడికి వేయించుకున్నాక కొంచెంగా రోస్ట్ అవ్వాలి. ఇవంతా చిటపటలాడినాక కరివేపాకు, కొత్తిమీర అదే దాంట్లో వేసేయండి. అలాగే కొంచెంగా చింతపండు తీసుకున్నాము, కొంచెంగా కొబ్బరి, ఇవి కూడా బాండల్లో వేసేసి బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు కడిగిన ఆకు బాండల్లో పెట్టేసేసి వాడ్చుకోవాలి. బాగా వాడ్చుకోవాలి. పైకి వచ్చేసిందని అనుకోవద్దు. కొంచెంగా మూత పెట్టినామంటే ఆవిరికి అనేది మగ్గిపోతుంది. ఇలాగా కలుపుకుంటే కలుపుకోండి, లేదంటే మూత పెట్టి క్లోజ్ చేసుకోండి. ఆకు అనేది మగ్గుతుంది. మీరు ఎప్పుడైనా ఈ ఆకుతో ఏమన్నా రెసిపీస్ చేస్తుంటే కామెంట్ అయితే చేయండి. నేనైతే ఎక్కువ పచ్చడే చేస్తాను. ఈ ఆకుని ఎక్కువగా దొరికితే ఎండబెట్టి పౌడర్ చేసి పిల్లలకు కానీ ఇస్తే చాలా మంచిది. ఇంకా డైలీ తీసుకోవడం వల్ల బ్రెయిన్ అనేది షార్ప్ అవుతుంది. పిల్లలు చదివింది ఊరినే మర్చిపోతూ ఉంటారు కదా, అలాంటి అప్పుడు ఇట్లాంటి ఈ ఆకు డైలీ కానీ వాళ్ళకి పౌడర్ రూపంలో అలా వాటర్లో కానీ అలా కలిపిస్తూ ఉంటే బ్రెయిన్ అనేది షార్ప్ అవుతుంది. ఇక్కడ ఈ ఆకు చిక్కడమే తక్కువ. ఈ ఆకు మాత్రం దొరికితే పిల్లలకి డైలీ పెట్టినా కూడా ఏమీ కాదు, చాలా మంచిది. ఇప్పుడైతే ఏం చేసుకున్నాక ఆకు అంతా మగ్గిపోయినాక పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. అలా పోయినాక మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెంగా ఉప్పు వేసుకొని గ్రైండ్ అయితే పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టేసుకున్నాక ఒక కప్లోకి అయితే తీసుకోండి తిరమాత పెట్టేదానికి. ఇది బాండట్లో వేసి తిరమాత చేయకూడదు, కప్పులో పెట్టుకొని కోపు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను బాండట్లో తిరమాత అయితే పెట్టేస్తున్నాను. మనం ఏమేమి తీసుకున్నాము, మినప్పప్పు, అలాగే పచ్చెనపప్పు, కొంచెంగా ఆవాలు, 2 ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. ఇంగువ మీ ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే ప్రతిదానికి ఇంగువ అనేది వాడతాను, జీర్ణానికి చాలా మంచిది కదా. ఇప్పుడైతే కోపు అయితే అయిపోయింది, పచ్చళ్ళలో వేసేసాను. ఇలా వేసేసుకున్నాక కలిపేసుకోవడమే, అంతేనండి. సరస్వతి ఆకుతో పచ్చడి అయితే రెడీ అయితే అయిపోయింది. మీరు ఎప్పుడైనా ఇలా పచ్చడిలా చేయొచ్చు, లేదంటే పప్పులాగా ఆకుకూర పప్పు ఎలా వండుతామో అలా కూడా చేయొచ్చు. ఇప్పుడైతే ఈ ఆకుని పెరుగు కూడా ఎలా కలిపి తింటారు అనేది చూసేయండి. ఇప్పుడైతే నేను రైస్ అయితే తీసుకున్నాను. ఇలా రైస్ తీసుకున్నాక మనం ఈ పెరుగు అనేది పచ్చట్లు అన్నిట్లో కూడా కలపచ్చు, లేదంటే అన్నంలో వేసుకొని తినచ్చు. ఎవరిష్టమో వాళ్ళ కొద్దీ. ఏ పచ్చళ్ళైనా పెరుగు కలుపుతారో కలపరో నాకైతే తెలియదు, కానీ ఈ పచ్చడికి మాత్రం పెరుగు అనేది వేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా కమ్మంగా ఉంటుంది. అలాగే కొంచెంగా నెయ్యి అయితే వేసుకున్నాను. ఇలా కలిపేస్తుంటే పచ్చడి అన్నం కలుపుతుంటేనే నోట్లో అనేది నీళ్ళన్నీ ఊరుతూ ఉంటాయి. ఇలాగా ఈ పచ్చడిలోకి పెరుగు కాంబినేషన్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే చపాతీలో కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.